ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి 20వ తారీఖున దైవమర్మములను పుస్తకంలో నుండి జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 9వ వచనం నుంచి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ప్రభు బేతనియాను నాలుగో పర్యాయము దర్శించినప్పుడు తన యొక్క రాజకత్వము బయలుపరచ దలచెను. రాజకత్వం అనగానేమి మరియు దాని యొక్క ఆధిక్యతలు ఏ విధముగా అనుభవించగలము, అదే సమయమందు ఏ విధముగా వినయ సాత్వికములు కలిగి ఉండగలమును విషయమును తన స్నేహితులు గ్రహించవలెనని ప్రభు కోరెను. విశ్వాసుల అనేకులు ప్రభు అయిన యేసును తమ రక్షకుడని మాత్రమే నమ్ముదురు. ఆయన తమ పాపములను క్షమించి తమను పరలోకమునకు కొనిపోవునని, అక్కడ ఏదో ఒక మూల నిత్యము సంతోషించవలెనని కోరుదురు. వారిని తన పాలిభాగస్తులుగాను జతపని వారినిగాను చేయుటకు ప్రభు అయిన యేసు నిజమైన ఆశ కలిగి ఉన్నాడని, ఆ ఉద్దేశం నెరవేర్చబడుటకు వారు ఎల్లప్పుడూ ఆయన రాజకత్వం కిందను ప్రభుత్వం క్రిందను ఉండవలెనని ప్రభు కోరుచున్నాడని వారు గ్రహించరు. అనేకులు అపజయ జీవితము అనేక సంవత్సరములు జీవించిన తర్వాతనే ప్రభు అయిన యేసును తమ హృదయములలో పరలోకపు రాజునకు ఇవ్వవలసిన సరైన స్థానం ఇచ్చెదరు. మన హృదయములకు, గృహములకు మరియు సంఘములకు కూడా ఆయనే రాజుగా నుండవలెను. జెకర్యా 9:9లో యేసుక్రీస్తు ప్రభు గాడిదపై స్వారీ చేసెను. గాడిద మూర్ఖత్వం కలిగి ఎదురు తిరిగే జంతువు. మనము కూడా ఎంతో మూర్ఖులమైనప్పటికీ వినయ విధేయతల ద్వారా ఆయనను మన రాజుగా చేసుకొనగలము. ప్రభు మనకు కూడా సహాయం చేయునుగాక. ఆమేన్.